డీ అంటే డీ ముఖ్యమంత్రి సీటుపై పంచాయతీ. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంట్లో కోల్డ్ వార్ నడుస్తుందా? ప్రగతి భవన్లో పొలిటికల్ హైటెన్షన్ నడుస్తుందా? పదవుల విషయంలో కేటీఆర్, కవిత డీ అంటే డీ అంటున్నారా? ఇక అసలు విషయంలోకి వెళ్తే పాలనలో మార్పుకి సిద్ధమైన కేసీఆర్ వెనక్కి తగ్గడానికి కారణం ఏమిటి? ఇవే ఇప్పుడు తెలంగాణతో పాటు టీఆర్ఎస్ పార్టీలోనూ చర్చనీయాంశంగా మారింది. పదవుల విషయంలో కేటీఆర్, కవితల మధ్య విభేదాలు తీవ్రం అయ్యాయని చెప్తున్నారు. ఇద్దరిలో ఎవరూ వెనక్కి తగ్గే పరిస్థితి లేకపోవడంతో కేసీఆర్ కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని చెప్తున్నారు. అందుకే పాలనలో ప్రక్షాళనకు సిద్ధమైన గులాబీ బాస్ ఇప్పుడు ఆ ప్రయత్నాలను మరికొన్ని రోజులు వాయిదా వేశారని సమాచారం. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ కేసీఆర్ క్యాబినెట్లో మంత్రిగా కూడా ఉన్నారు. కీలకమైన మున్సిపల్, కమర్షియల్, IT శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ పాలనలో అంతా తానై వ్యవహరిస్తున్నారు అన్న చర్చ ఎప్పటి నుంచో ఉంది. విదేశీ రాయబారులు, పెట్టుబడిదారులు, ఇతర పారిశ్రామికవేత్తలు, ప్రముఖులు కూడా ప్రగతి భవన్లో కేటీఆర్తోనే సమావేశాలు అవుతున్నారు. ఇక బదిలీలు, ప్రమోషన్లు, పోస్టింగులు అన్నీ కేటీఆర్ కనుసైగలోనే జరుగుతుండడంతో ప్రభుత్వ అధికారులు, ఉన్నత అధికారులు అంతా కేసీఆర్ కంటే కేటీఆర్కే ఎక్కువ సన్నిహితంగా ఉంటున్నారు. షాడో ముఖ్యమంత్రిగా విమర్శలు ఎదుర్కొంటున్న కేటీఆర్ను ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలి అని కేసీఆర్ ఎప్పటి నుంచో భావిస్తున్నారు. అయితే ముందు తన పదవిపై క్లారిటీ ఇవ్వాలని కవిత గట్టిగా కోరుతుండడంతో ఇంట్లో గొడవ జరిగింది అని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో నిజామాబాద్ నుండి ఎంపీగా గెలిచిన కవితకు ఆ సమయంలోనే కేంద్ర బీజేపీ ప్రభుత్వంలో టీఆర్ఎస్ చేరుతుందని, కవితకు కేంద్ర మంత్రి పదవి పక్కా అని పెద్ద ఎత్తున అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఎందుకో అది జరగలేదు. ఇక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగిన ఎన్నికలలో కేంద్రంలో ఆమెకు మంత్రి పదవి గ్యారంటీ అనుకున్నారు. కానీ ఆమె ఎంపీగా ఓటమి పాలయ్యారు. దీంతో షాకైన కవిత దాదాపు ఏడాది పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అటు పార్టీ కార్యక్రమాల్లో కానీ ఇటు బతుకమ్మ వేడుకలో కానీ పాల్గొనలేదు. దీంతో కవితను రాజ్యసభకు పంపించి మళ్లీ రాజకీయాలలో యాక్టివ్ చేస్తారని, అవసరమైతే కేంద్ర కేబినెట్లో చేరుస్తారు అన్న చర్చ జరిగినా అది కూడా జరగలేదు. అప్పట్లో కేటీఆర్ వ్యతిరేకించడం వల్లే కవితను రాజ్యసభకు పంపలేదని టీఆర్ఎస్లోనే చర్చ జరిగింది. కవిత కేంద్ర మంత్రి అయితే తరువాత సీఎం రేసులో ఆమె తనకు పోటీ వస్తారని భావించిన కేటీఆర్ ఆమెకు మద్దతు ఇవ్వలేదనే ప్రచారం జరిగింది. అప్పటి నుండే కేటీఆర్ కవిత మధ్య గ్యాప్ వచ్చింది అంటున్నారు. ఇక ఇటీవలే నిజామాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగి విజయం సాధించిన కవిత ఆమె ఎమ్మెల్సీగా గెలిచినప్పటి నుండే ఆమెకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు ఖాయం అనే చర్చ మొదలయ్యింది. ఇక్కడే కేసీఆర్ కుటుంబంలో అసలు సమస్య మొదలైందట. ఇప్పటికే నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, కానీ కేసీఆర్ కుటుంబంలో అందరికీ పదవులు వచ్చాయి అని అటు విపక్షాలతో పాటు నిరుద్యోగులు కేసీఆర్ పై దుమ్మెత్తిపోస్తున్నారు. చాలా వర్గాల ప్రజల్లోనూ అదే చర్చ జరుగుతోంది. ఇక దుబ్బాక జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ టీఆర్ఎస్కి ప్రజల నుంచి ఎదురు దెబ్బ తగిలింది. కూతురు మీద ప్రేమతో కవితను కేసీఆర్ క్యాబినెట్లోకి తీసుకోవాలి అని భావించిన ఈ సమయంలో కవితను క్యాబినెట్లోకి తీసుకొని మంత్రి పదవి ఇస్తే మరిన్ని ఇబ్బందులు వస్తాయి అని కేసీఆర్తో కేటీఆర్ వాదిస్తున్నారు అనే టాక్ నడుస్తుంది. దీంతో కవితకు మంత్రివర్గంలో చోటుపై ఎటూ తేల్చుకోలేకపోతున్న kcr cabinet ప్రక్షాళనకు వెనుకంజ వేస్తున్నారని సమాచారం. ప్రస్తుతం ఉన్న ఇద్దరు ముగ్గురు మంత్రులను తొలగించి కొత్త వారిని తీసుకోవాలి అని కేసీఆర్ భావించిన కవిత విషయం ఎటూ తేల్చుకోలేకపోతున్న కేసీఆర్ మంత్రివర్గ ప్రక్షాళన విషయాన్ని కేసీఆర్ ప్రస్తుతానికి పక్కన పెట్టారని టీఆర్ఎస్ నేతలే చెప్తున్నారు. తనకు మంత్రి పదవి రాకుండా కేటీఆరే అడ్డుకుంటున్నారన్న భావనలో ఉన్న కవిత ఇప్పుడు ముఖ్యమంత్రి సీటు పైన పేచీ పెడుతున్నారు అని చెప్తున్నారు. కేటీఆర్ను సీఎం చేసి పాలనా పగ్గాలు ఇవ్వడానికి ఆమె అంగీకరించడం లేదని తెలుస్తోంది. అందుకే మార్చిలోపే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారని టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే చెప్తున్నా నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎలాగైనా గెలిచి ప్రజలు తమతోనే ఉన్నారు అనే సంకేతాలు ప్రతిపక్షాలతో పాటు దుబ్బాక జీహెచ్ఎంసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓటమితో టీఆర్ఎస్లో నెలకొన్న డైలమాను తొలగించి అప్పుడు కేటీఆర్కు సీఎం పగ్గాలు అప్పగించి కవితకు మంత్రి పదవి కట్టబెట్టాలి అని కేసీఆర్ వ్యూహంగా తెలుస్తోంది. నిగ్గు సంస్థల సర్వే పేరుతో కేటీఆర్ని సీఎం చేయకుండా మరికొంతకాలం కేసీఆర్ సాగదీస్తారు అని చెప్తున్నారు. ఈ విషయాలు అన్నీ తెలుసు కాబట్టే తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్తో సహా కీలక నేతలు కేటీఆర్కు ఇప్పట్లో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమాత్రం లేదని బల్లగుద్ది మరీ చెప్తున్నారని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతోంది. మొత్తంగా పదవుల విషయంలో కేసీఆర్ ఫ్యామిలీలో పెద్ద పంచాయతీ జరుగుతున్నట్టే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే వరుస విజయాలతో దూకుడు మీద ఉన్న బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ నాగార్జున సాగర్ ఉప ఎన్నికతో పాటు వరంగల్, ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో టీఆర్ఎస్ కాకుండా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలలో ఏ ఒక్కరు సత్తా చాటినా కేటీఆర్ ముఖ్యమంత్రి పదవి, కవిత మంత్రి పదవి కలగానే మిగులుతుంది అనేది నిజం. మొత్తం మీద ఇప్పటికే కేసీఆర్ కుటుంబంలో అందరికీ పదవులు ఉన్నా తాజాగా కేటీఆర్, కవిత మధ్య నెలకొన్న ఈ పదవుల పంచాయతీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.